అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నామండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్స్లో చేరేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే నేడు A E second phase certificate verification అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రోజు అయితే దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే జరగనున్నది. దీనికి సంబంధించి విభాగాల వారీగా దానికి సంబంధించి నాంపల్లిలో టీజీపీఎస్సీ కార్యాలయంలో ఉదయం పదిన్నర నుంచి అయితే దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది సెకండ్ ఫేజ్ అయితే నిర్వహిస్తున్నారు. షార్ట్ లిస్ట్ అయినటువంటి అభ్యర్థుల జాబితాను అఫీషియల్ వెబ్సైట్లోనైతే ఉంచడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ గైర్హాజరైనటువంటి వారికి సంబంధించి ఆల్రెడీ హాజరైనటువంటి వాళ్ళకి సంబంధించి ఏమైనా పెండింగ్ సర్టిఫికేట్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇరవై తొమ్మిదిన పరిశీలించనున్నట్లు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ నవీన్ నికోలస్ గారు అయితే చెప్పడం జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక డిఎస్సి పైన భారీ ఆశలు అంటే రెగ్యులర్గా మనకు వారం నుంచి ఆర్టికల్స్ అనేటువంటి రావడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ ఆర్టికల్ కనుక చూసుకుంటే ఈరోజు మనకు దిశ న్యూస్ పేపర్లోనైతే రావడం జరిగింది. అయితే మొత్తం అంశాన్ని చదవకుండా నార్మల్గా దీని సారాంశాన్ని అయితే చూద్దాం. గత ప్రభుత్వం పదిహేను వేల ఖాళీగా ఉన్న ఆరు వేల ఖాళీలకు మాత్రమే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చింది. కొత్త ప్రభుత్వం రాగానే దాన్ని రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటి ఇచ్చేసి వీలైనంత తొందరగా దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాత కొన్ని పోస్టులు రకరకాల కారణాల వల్ల ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఆరు వందల వరకు అయితే. దాని తర్వాత కొన్ని పోస్టులు కనుక చూసుకుంటే రకరకాల ఉద్యోగాల్లో వాళ్ళు స్థిరపడడం ద్వారా వాళ్ళు ఈ దాంట్లో జాయిన్ ఇంకా కాలేదు. ఆ దానికి సంబంధించిన అపాయింట్మెంట్ రాలేదు తీసుకొని కూడా అలాంటి వారి స్థానాల్లో ఖచ్చితంగా దానికి సంబంధించిన పీరియడ్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ పీరియడ్ లోపు వాళ్ళు జాయిన్ కాకపోతే తర్వాతి మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా జాబులు అనేటువంటివి ఇచ్చేస్తే ఖచ్చితంగా వారి కుటుంబాలు కూడా బాగుపడతాయి. కాబట్టి ఆ అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వం ఖచ్చితంగా సానుకూలంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి ఒక అంశము. దాని తర్వాత ముప్పై మూడు జిల్లాల వారీగా డిఎడ్ బిఎడ్ పూర్తి చేసినటువంటి వారు కూడా మొన్న డిఎస్సిలో జాబ్ రానటువంటి వాళ్ళు కొత్తగా దానికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆరు వేలు ఆరు వేలు అంటున్నది. కానీ ఇక్కడ చూసుకుంటే మనకు టీచర్ల ప్రమోషన్స్, దాని తర్వాత పదవీ విరమణ పొందినటువంటి ఖాళీలు, రెగ్యులర్ ఖాళీ ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా పదిహేను వేల వరకు అయితే ఉన్నాయి. చాలామంది ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి మరో డిఎస్సి కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆరు వేల పోస్టులు కాకుండా ఖచ్చితంగా పోస్టుల సంఖ్యను వేసేసి ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగే విధంగా అంటే నేను అన్నది డిఎడ్ B.Ed వారికి సంబంధించి, ఎందుకంటే B.Ed వారికి సంబంధించి కూడా పోస్టుల సంఖ్య అనేటువంటి తక్కువగా ఉంటున్నది కాబట్టి ఈసారి డిఎస్సిలో ఖచ్చితంగా వాళ్ళ పోస్టుల సంఖ్య అనేటువంటిది పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆరు వేల పోస్టులకు కాకుండా ఖచ్చితంగా పదిహేను వేలకు సంబంధించినటువంటి పోస్టులతో మరో డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ రకమైనటువంటి డిఎస్సి ప్రక్రియను కాలయాపన లేకుండా వీళ్ళంత తొందరగా ఈ ప్రక్రియను చేపట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇంతమంది ఎదురు చూస్తున్నారు అనేటువంటి నేపథ్యంలో రావుల రామ్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి వివిధ దినపత్రికలకు రాసినటువంటి ఆ లేఖలకు సంబంధించి ఈ అంశాన్ని అయితే మనం దిశ న్యూస్ పేపర్లోనైతే చూస్తున్నాం. ఖచ్చితంగా చాలామంది నేను టెట్కు ప్రిపేర్ అవుతున్నారు అంటున్నా ప్రిపేర్ అవుతున్నాను అనేటువంటి ధోరణిలోనే ఉన్నారు. కానీ టెట్ వేరు డిఎస్సి వేరు కాదండి. టెట్కు చదివిన ప్రతి అంశం మనకు డిఎస్సిలో ఉంటుంది. దాదాపుగా ఎయిటీ పర్సెంటేజ్ సిలబస్ అనేటువంటిది కవర్ అయినట్టే కాబట్టి ఆ అంశాన్ని మీ మైండ్లో నుంచి తీసేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే టెట్కి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు, ఒక ట్రాక్లో పడ్డారు, గతంలో నుంచి చదువుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి రివిజన్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ కొంత గ్యాప్ ఇచ్చినటువంటి వాళ్ళకి కొంత కష్టం అవుతుంది కాబట్టి మీరు ట్రాక్లో పడతారు. ఖచ్చితంగా లాంగ్ టైం ప్రిపరేషన్ ఉన్నట్లు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. ఆ అంశం పైన కూడా మనకు పూర్తి క్లారిటీ అనేటువంటిది జనవరి లోపే మనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మీరు కంగారు పడకండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. అది కూడా ఆరు వేల పోస్టులకు కాకుండా మరికొన్ని పోస్టులు పెంచాల్సినటువంటి అవసరం కూడా ప్రభుత్వం పైన ఉంటుంది. అభ్యర్థుల తరపున మన వంతుగా మన ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మిగిలిన అంశము ఎస్సీ వర్గీకరణకు సంబంధించి, అదేవిధంగా బీఈడీ వాళ్ళకి సంబంధించి మొన్న ధర్నా అనేటువంటి చేయడం జరిగింది. దాని గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి. టీజీ టెట్కి సంబంధించినటువంటి అంటే నూతన పాఠ్య పుస్తకాల ఆధారంగా మీకైతే అంటే స్కూల్ బుక్స్ నుంచే మనకు ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి స్కూల్ బుక్స్ నుంచే మనకు టెట్ కానీ డిఎస్సిలో ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి కాబట్టి అవి తప్ప మనకు వేరే ఏవి కూడా ప్రామాణికం అనేటువంటిది కాదు. వాటి నుంచి తీసుకొని క్లాసెస్ అనేటువంటివి కూడా క్లియర్గా మెన్షన్ చేశాను సిలబస్లో, ఏ ఏ క్లాస్ నుంచి ఏ ఏ అంశాలకు సంబంధించి ఆ రోజు టెస్ట్ కండక్ట్ చేస్తామని. విజయవంతంగా మనకు పద్దెనిమిది రోజులు అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఎందుకంటే టైపింగ్ అదేవిధంగా యాప్ మెయింటెనెన్స్ ఇదంతా కూడా మాకు చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. మీకు ఆన్లైన్లో ఎగ్జామ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుందో అదే రకంగా ఆ క్వాలిటీతోనే అందిస్తున్నాం కాబట్టి two ninety nine rupees offer అనేటువంటిది అతి తక్కువ రోజులు మాత్రమే ఉంటుంది. అవకాశాన్ని వినియోగించే ప్రయత్నం వినియోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. నవంబర్ పది నుంచి దీనికి సంబంధించిన షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామ్స్ అనేటువంటివి స్టార్ట్ అయ్యాయి. చాలామంది సక్సెస్ఫుల్గా ఈ సిలబస్ ప్రకారంగా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, లేదు అంటే కొంతగా వాళ్ళు ఆల్రెడీ చదివిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించిన అంశాలను ఒకసారి చూసుకొని ఒక ఒక గంట రెండు గంటలు చూసుకొని రాస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఎట్లయినా కూడా ఖచ్చితంగా మీకు డిఎస్సి వరకు దీని వ్యాలిడిటీ ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఇందులో ఎప్పుడైనా కూడా మీరు జాయిన్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే నవంబర్ పది నుంచి స్టార్ట్ అయింది కదా, మరి మేము ఇప్పుడు జాయిన్ అయితే అవి మాకు వస్తాయి అంటే ఎందుకు రావండి, అన్నీ కూడా వస్తాయి, అవి వస్తాయి, ఇప్పుడు జరగబోయేటివి కూడా వస్తాయి. మీరు ఇందులో ఎప్పుడైనా జాయిన్ కావచ్చు.
ఎన్నిసార్లు అయినా ఈ టెస్ట్లను రాసుకోవచ్చు. డైలీ టెస్టులు ఉంటాయి. ఆ డైలీ టెస్ట్లకు సంబంధించి మొత్తంగా వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. దాని తర్వాత ఆ వీక్లీ గ్రాండ్ టెస్ట్ను మూడింటిని కలిపి మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. కేవలం ఎస్సీఈఆర్టీ స్కూల్ పుస్తకాల నుంచి మాత్రమే మీకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కావాలంటే తీసుకున్న వాళ్ళని ఎవరైనా ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా క్వాలిటీగా ప్రశ్నల క్వాలిటీ అనేటువంటిది కూడా మీరు చూసుకోవచ్చు. డెమో టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ ఆఫర్ తక్కువ రోజులు మాత్రమే ఉంటుంది. వీలంత తొందరగా దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్కు సంబంధించిన లింక్ అనేది డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అని టైప్ చేస్తే డైరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు అంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అంటే టైటిల్ మీద క్లిక్ చేస్తే వస్తుంది. లేదంటే కామెంట్ సెక్షన్లో ఈ రకంగా పిన్ చేసి పెడతాను. రీడ్ మోర్ పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ రకంగా దీనికి సంబంధించినటువంటి మన యాప్ లింక్ అనేటువంటిది ఇది, దీనిపైన క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సిలబస్ షీట్ యాభై రోజుల షెడ్యూల్ ఎట్లున్నదో చూడడానికి ఇక్కడ దీనిపైన మీరు క్లిక్ చేసుకుంటే డైరెక్ట్గా డౌన్లోడ్ అవుతుంది. ఈ రకంగా మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీ డెమో టెస్ట్ కూడా రెండు ఉన్నాయి, క్వాలిటీ చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది మీకు రెగ్యులర్గా నేను మన గ్రూప్స్ ద్వారా షేర్ చేస్తున్నాను. టెట్, డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి కంటెంట్ అంతా కూడా. ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇది దీనిలోనే మనకు లింక్స్ అనేటువంటివి ఉంటాయి. ఏదో ఒక గ్రూప్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా మీకు రేపటి నుంచి టెట్ డిఎస్సికి సంబంధించిన ఫ్రీ క్లాసులు అనేటువంటివి కూడా మీకు అందుతూ ఉంటాయి. అదేవిధంగా అప్పటి వరకు మీరు మిగిలినటువంటి నేను గతంలో చేసినటువంటి చాలా క్లాస్ అనేటువంటి ఉన్నాయి. చూడాలనుకుంటే ఈ రకంగా టైటిల్ మీద క్లిక్ చేసిండ్రు అనుకోండి, ఈ టైటిల్ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చూసుకుంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి టైటిల్ మీద క్లిక్ చేస్తే ఈ రకంగా మీకు హోము ఇవన్నీ వస్తాయి. ప్లేలిస్ట్ అనేటువంటిది ఉంటుంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా క్లాసులు అనేటువంటి మీకు అందుబాటులో ఉన్నాయి, యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రేపటి నుంచి రెగ్యులర్గా అంటే గత ప్యాటర్న్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది ఆ రకమైనటువంటి అంశాలన్నింటినీ విశ్లేషిస్తూ రెగ్యులర్గా మీకు వీడియోస్ అనేటువంటి రేపటి నుంచి అందిస్తాయి. ఈ చలికి నోరు కూడా తిరుగుతలేదండి. రేపటి నుంచి రెగ్యులర్గా మీకు ఆ వీడియోస్ అనేటువంటివి అందిస్తాను. ఇక్కడ ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ వేగవంతము అనేటువంటి అంశం. నాలుగు జిల్లాలకు వన్ మ్యాన్ కమిషన్ <coughs> బహిరంగ విచారణ ద్వారా ప్రజాభిప్రాయ సేకరణ, సమాచారం కోసం ఇప్పటికే అన్ని శాఖలకు లేఖలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. డిసెంబర్ నాలుగు నుంచి జిల్లాల పర్యటన. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే ముమ్మరంగా కొనసాగుతున్నది. ప్రజలు సామాజిక, రాజకీయ, విద్యా, ఉపాధి, కులగణన స్థితిగతులకు సంబంధించిన వివరాలను సేకరిస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి దీంతో పాటు స్థానిక సంస్థలకు సంబంధించిన ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ అంశాలను తేల్చేందుకైతే హైకోర్టు ఆదేశాల మేరకైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా డెడికేటెడ్ కమిషన్ అయితే కూడా నియమించడం జరిగింది. ఒకవైపు బీసీల కులగణన, స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల అమలుపైన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా ఈ రకమైనటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. మరోవైపు ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను కూడా దీనికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ప్రత్యేకంగా చూస్తున్నారు కాబట్టి దీనిపైన కూడా ఆ చర్యలు అనేటువంటివి వేగవంతంగా ముందుకు జరుగుతున్నాయి అనేటువంటి అంశం. ఇక్కడ చూసుకుంటే వన్ మ్యాన్ కమిషన్ అనేటువంటిది కూడా ప్రభుత్వం అక్టోబర్లో నియమించింది. ఈ commission chairman high court retired judge justice Shameem Akhtar ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనం చూసాం. నవంబర్లో పదకొండవ తేదీన వన్ మ్యాన్ కమిషన్ జరిగింది. ఇదంతా కూడా దాని ప్రక్రియ ఇచ్చారు. మొత్తంగా చూసుకుంటే దీనికి సంబంధించిన ప్రక్రియ కూడా మనకు వేగవంతంగానైతే జరుగుతున్నది. అంటే క్లియర్గా ఇదంతా చదివితే మనకు టైం పడుతుంది కాబట్టి ఓవరాల్గా ఏంటంటే ఖచ్చితంగా నాన్ క్రిమిలేయర్ అనేటువంటి అంశానికి సంబంధించి కూడా మొత్తంగా దీని తెరపైకైతే రావస్తున్నది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జాబితాలో మొత్తంగా యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మాదిగ సామాజిక వర్గం జనాభా ముప్పై రెండు లక్షలకు పైగా ఉంది. మాలలు పదిహేను లక్షలకు పైగా ఉన్నారు. ఇక్కడ బేడ, బుడగ, జంగాలు, దాని తర్వాత లక్ష మంది, నేతగాని లక్ష ముప్పై మూడు మంది, ఈ రకంగా వారికి సంబంధించిన సంఖ్య అయితే ఉన్నది. మిగతా కులాలన్నీ వెయ్యి లోపు జనాభా కలిగిన వారే ఉన్నారు. జనాభా గణాంకాలు ఇలా ఉండగా ఇప్పటికే వన్ మ్యాన్ కమిషన్ ఎస్సీ వర్గీకరణలో భాగంగా వినతుల స్వీకరణ ప్రారంభించింది. ఆయా కులాలకు చెందినటువంటి ప్రతినిధులు హైదరాబాద్ బీఆర్కే భవన్లో కమిషన్ కార్యాలయానికి వచ్చి వినతులు అనేటువంటిది అందజేశారు. అంటే క్రిమిలేయర్ అనేటువంటిది ఆర్థిక పరిస్థితుల ఆధారంగా మనకి ఇస్తారు కాబట్టి దానికి సంబంధించిన అంశాన్ని కూడా తెర ముందుకైతే తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు క్రిమిలేయర్ అనేటువంటిది, నాన్ క్రిమిలేయర్ అనేటువంటిది కనుక చూసుకుంటే బీసీ వాళ్ళకి మాత్రమే ఉండేది. ఇప్పుడు దీనిలో కూడా మనకు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తంగా దీనికి సంబంధించి క్లియర్ డేటా అనేటువంటి మీకు కావాలి, చదువుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లియర్గా చదువుకోండి. ప్రక్రియ కూడా వేగవంతంగా జరుగుతుంది అనేటువంటిది మనం ఇక్కడైతే చూస్తున్నాము. ఇబ్బంది అయితే ఉండదు, డిఎస్సికి ప్రక్రియ తొందరగానే జరిగిపోతుంది. ఎస్ఏ పోస్టులు బీఈడీ అభ్యర్థులతోనే భర్తీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. బీఈడీ అభ్యర్థుల ధర్నాలో ఆర్ కృష్ణయ్య తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. ఇది మొన్న వచ్చినటువంటి ఆర్టికల్, నిన్న వచ్చినటువంటి ఆర్టికల్ అండి, మిస్ అయింది. చాలామంది బీఎడ్ అభ్యర్థులు మీరు ఎస్జిటి కాబట్టి బీఈడీ వాళ్ళకి సపోర్ట్ చేయరా, ప్రతిసారి మాట్లాడుతూనే ఉన్నా కదండి, మీరు మరా గమ్మత్తున్నారండి. అట్లాంటిది నాకేమీ లేదండి. న్యూస్ పేపర్లో వచ్చినటువంటి సమాచారం చెప్పడం అనేటువంటిది ఈ మార్నింగ్ న్యూస్ అనేటువంటిది ఈ విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అంశం యొక్క ప్రధాన ఉద్దేశం. అది ఏదొస్తే మనకేంటంటే ఖచ్చితంగా మనకు అట్లాంటి ఉద్దేశం ఏం లేదు. ప్రతిసారి మీకు సపోర్ట్ చేస్తూనే ఉన్నా, అయినప్పటికీ కూడా మీకు కనిపించకపోతే మాత్రం నేనేమీ చేయలేను. స్కూల్ అసిస్టెంట్ పోస్టులను నూటికి నూరు శాతం బీఈడీ పూర్తి చేసినటువంటి వారి అభ్యర్థులతో భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. తెలంగాణ బీఈడీ అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో మంగళవారం బీఈడీ నిరుద్యోగుల సమస్యలను అయితే ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ అయితే చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఆర్ కృష్ణయ్య మాట్లాడారు. విద్యా వ్యవస్థను నేడు విద్యాశాఖ వారే బ్రట్ భ్రష్టు పట్టిస్తున్నారనేటువంటి అంశంపైన మండిపడ్డారు. బీఈడీ అభ్యర్థులు నాలుగు లక్షల మంది ఉన్నారని, ఇటీవల డిఎస్సి నోటిఫికేషన్లో ఒక్క జిల్లాకు ఒక్క పోస్టు కూడా రాలేదు. ఆ నోటిఫికేషన్లో బీఈడీ అభ్యర్థులకు అన్యాయమే జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపాధ్యాయ సంఘాలు చిట్టి వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేసుకోవడం బిజీగా ఉన్నారని, ఇవన్నీ రాజకీయపరమైనటువంటి అంశాలు, అవన్నీ మనకు అవసరం లేదు. ఈ క్రమంలో ప్రభుత్వం మెడలను వంచి జిఎస్సీ అభ్యర్థులకు తగినటువంటి విధంగా న్యాయం చేస్తామని అయితే హెచ్చరించడం అయితే జరిగింది. మొత్తంగా ఖచ్చితంగా బీఏడీ అభ్యర్థులకు కనుక చూసుకుంటే పోస్టుల సంఖ్య అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. సెవెంటీ పర్సెంట్ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఆ ప్రమోషన్ల ద్వారా భర్తీ చేయడం ద్వారా వాళ్ళకి ఇబ్బంది అవుతున్నటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడైతే చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈసారి నోటిఫికేషన్లో డిఎస్సిలో భాగంగా మనకు పోస్టుల సంఖ్య అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు పెంచాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీరికి సంబంధించినటువంటి ఈ డిమాండ్ పైన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
ఇక నెక్స్ట్ ఎంటెక్ డిఈడి ఏది మెరుగు అంటూ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చిండ్రు. నేను ఒకసారి క్లియర్గా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ మన గ్రూప్లో నేను దీన్ని షేర్ చేశాను. మీకు ఏదన్నా ఇప్పుడు కూడా క్లియర్ స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకుంటా అంటే చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఉచితంగానే ఈ ప్యాన్. పాతకాలంలో ఉన్నటువంటి వారు మళ్ళీ దరఖాస్తు అయితే చేయనక్కర్లేదు. ప్రస్తుతం శాశ్వత ఖాతా సంఖ్య పాన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు క్యూఆర్ కోడ్తో వస్తున్నటువంటి కొత్త కార్డు కోసం తప్పనిసరిగా దరఖాస్తు చేయాల్సినటువంటి పని లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రస్తుత పాన్ కార్డులన్నీ కూడా చెల్లుబాటు అవుతాయని చెప్పడం జరిగింది. ప్రస్తుత పాన్ కార్డులను అప్డేట్ చేశాక వారి నమోదిత ఈమెయిల్కి అయితే ఈ ప్యాన్ అనేటువంటిది వస్తున్నది. ఇందుకు ఛార్జీలు ఏమీ చెల్లించాల్సినటువంటి అవసరం అయితే లేదు. క్యూఆర్ కోడ్తో కొత్త కార్డు భౌతికంగా కావాలంటే మాత్రం దేశీయంగా డెలివరీకి యాభై రూపాయలు, అంతర్జాతీయ డెలివరీకి ఏమో ప్లస్ పదిహేను రూపాయలు అదనంగా ఉంటాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రస్తుత పాన్ కార్డుదారులు పేరు, చిరునామా, ఇతర వివరాల్లో మార్పులు ఉంటే పాన్ టూ పాయింట్ జీరో వ్యవస్థ యాక్టివేట్ అయ్యాక ఉచితంగా దరఖాస్తు చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని కూడా మనకి ఇక్కడైతే ఇస్తున్నారు. కాబట్టి కొత్తగా పాన్ కార్డులు వస్తున్నాయి, డిజిటలైజేషన్ చేస్తున్నారు, మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలనేటువంటిది ప్రచారం జరుగుతున్నది. అట్లాంటిది ఏం లేదు, పాతవి అవి కంటిన్యూ అవుతాయి, మళ్ళీ అప్డేట్ అయితే అవుతాయి, అవి ఉచితంగానే మనకు అందుబాటులోకి వస్తాయి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో <coughs> అంటే వివిధ రకాల దినపత్రికల్లో పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలు అయితే చూద్దాం. జిఎస్లో భాగంగా పాలిటీకి సంబంధించిన ఆర్టికల్ వీటన్నింటిని మన గ్రూప్స్లో మీకు షేర్ చేశాను. షేర్ చేశాకనే ఈ రకమైనటువంటి వీడియో అనేటువంటిది రెగ్యులర్గా చేస్తాను. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ఇది ఈ విధానంలో విద్య జీవితాంత ప్రక్రియ అంటూ తెలుగు టెట్ డిఎస్సికి సంబంధించి తెలుగుకు సంబంధించినటువంటి ఎస్ఏ ఎస్జిటికి సంబంధించి ఉపయోగపడే విధంగా ఆర్టికల్ అయితే మనం అయితే చూస్తున్నాం. దాని తర్వాత నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు జిఎస్లో భాగంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి అంశం. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే బ్యాంక్ ఎగ్జామ్స్ కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే వెలుగు న్యూస్ పేపర్లో భాగంగా మనకు కరెంటు ఖాతాలో లోటు అంటూ ఒక ఆర్టికల్, దాని తర్వాత మిగిలినటువంటి కొన్ని ఆర్టికల్స్ ముఖ్యమైనటువంటి ఆర్టికల్ ఇచ్చారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నిపుణులకు సంబంధించినటువంటి అంశాన్ని చూసుకుంటే మనకు గ్రూప్స్ ప్రత్యేకంగా ఫిజిక్స్కి సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు టెట్ ప్రత్యేకంగా సోషల్ స్టడీస్కి సంబంధించిన అంశాన్ని అయితే మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నిపుణులకు సంబంధించి దాదాపుగా నూట యాభై ప్రశ్నలు అనేటువంటివి గతం నుంచి కంటిన్యూ అవుతున్నాయి, అవి దానికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు ఈనాడు ప్రతిభలో వచ్చేసి మనకి ఇక్కడ భారత ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి అంశం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసుకోండి. ఖచ్చితంగా గ్రూప్ టూ వాళ్ళకు చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి ఇది. విద్యుత్ ఉత్పత్తిలో బాంబుల తయారీలో అంటూ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అప్డేట్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. దాని తర్వాత ఇక్కడ నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశం ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు నేను చెప్పినటువంటి ఎంటెక్ డిఈడి ఏది మీరు అంటూ దీనికి సంబంధించి డిఈడికి మన ఈనాడు పేపర్లోని రావడం జరిగింది. చదువులో భాగంగా ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.